హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఒక అన్న అయితే కామెంట్ పెట్టాడు, తామరకి ఏం చేయాలి ఏంది చెప్పండి. తామరకి అయితే ఆకు గీకు ఏం ఉండదు ఫ్రెండ్స్. దానికైతే రెండే రెండు వాడతారు. ఒకటి లంగర సుట్ట, ఇంకోటి వచ్చి కొబ్బరి చిప్ప.
కొబ్బరి చిప్ప,
ఇప్పుడు ఆ రెండు మనమైతే పెంకు అంటే కొబ్బరి చిప్ప మనం దాంట్లో తీసేయాలి, ఉత్తి కొబ్బరి చిప్పే ఉండాలి.
కొబ్బ కొబ్బరి చిప్ప పెంకు,
ఆ చిప్ప దాన్ని ఇప్పుడు మనమైతే దాన్ని ఎలా కాల్చాలి, దాన్ని ఎలా వాడాలి అనేది అయితే మీకైతే ఇప్పుడైతే ఈ వీడియోలో చూపిస్తాము. ఇప్పుడు మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మనం అయితే చిప్ప అయితే కాల్చుకుంటున్నాము, చూస్తున్నారు కదా. మన తామరకైతే తామర తగ్గాలంటే మన చిప్పని మాదిరి కాల్చుకోవాలి.
టెంకాయ చిప్ప.
టెంకాయ చిప్పనే ఇంకా చూస్తున్నారు కదా, గో ఈ టెంకాయ చిప్పని మనం అయితే కాల్చుకుంటున్నాము. బాగా కాలాలన్నమాట. ఆ టెంకాయ చిప్ప బాగా కాలాలా. కాలిన తర్వాత పొడి వస్తుంది, ఆ పొడిని తీసేసుకోవాలి. ఆ పొడిని తీసుకొని అప్పుడు మనం చేయాలన్నమాట. బాగా కాలాల, చిప్ప అనేది బాగా కాలాల ఫ్రెండ్స్. చిప్ప అయితే మాదిరి మనం కాల్ చేసుకోవాలి. కాల్ చేసుకుని ఒక పల్లెంలో పెట్టేసుకోవాలన్నమాట.
ఫ్రెండ్స్, కొబ్బరి చిప్ప అయితే కాల్ చేసుకున్నాము. దీని అయితే ఇట్లా గిక్కోవాలా.
మనం కాల్ చేసుకున్న తర్వాత కొబ్బరి చిప్ప మాదిరి గీసుకోవాలి. బాగా గీసేసుకున్న తర్వాత దో పొడి పొడి అయితే ఈ మాదిరిగా వస్తుంది, చూస్తున్నారు కదా.
ఈ నల్ల పొడి
ఇగో ఈ నల్ల పొడి వస్తుంది. ఆ నల్ల పొడిని మనకి చేతి మీద కానీ ఎక్కువ అది అది ఎక్కడ మెడల మీద వస్తుంది, అది మెడల మీద వస్తుంది.
మనకి తామర మీద ఎక్కడైనా ఉంటుంది, అది మెడల మీద చేతుల మీద ఎక్కడైనా వస్తుంది ఆ తామర. చీకటి పుల్లతో అయితే ఇలా గీసుకోవాలి.
అంటే శేఖర్ బోల్తో రౌండ్గా గీసుకోవాలి ఫస్ట్,
తామర ఉన్న కాడ అది రౌండ్గా ఉంటుంది కాబట్టి తామర రౌండ్ గీసుకొని ఆ రౌండ్ షేప్లో ఈ పౌడర్ పూసుకోవాలి.
ఆడవారికి గీసుకోవాలి. ఇగో అది ఆ పొడి, ఆ నలుపుని తీసుకొని
ఈ నలుపు పెట్టుకొని తామర ఉన్న కాడైతే పూసుకోవాలి.
పూసుకోవాలన్నమాట. అలా పూసుకుంటే తామర అనేది తగ్గిపోద్ది.
ఇలా పోస్తూ ఉంటే తగ్గిపోతుంది.
ఒక సూరు పోయకూడదు, అదే పనిగా పోస్తూ ఉండాలి.
పోస్తా ఉండాలి, డైలీ పోస్తూనే ఉండాలి.
ఈ వీడియో ఎందుకు చేస్తున్నాం అంటే, ఒక అన్న అయితే తామరకైతే వీడియో పెట్టండి వీడియో పెట్టండి అంటున్నాడు, అందుకని అయితే వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్.
తామర అడిగినాడు.
ఇదే కాకుండా మళ్ళీ ఇంకొకటి ఉన్నది ఫ్రెండ్స్. కొబ్బరి చిప్ప కాల్చి మనం ఎలా పూసుకోవాలని చెప్పాను కదా, దానికి ఇంకొక చిట్కా ఉంది. ఆ చిట్కా ఏందో కాదు, చూస్తున్నారు కదా, లంగర్ సుట్ట.
లంగర్ సుట్ట
ఈ సుట్ట అయితే మరీ పోయి అంగట్లో పోయి కొనుక్కొని అయితే మీకైతే వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. అసలు మెయిన్ చిన్న చిన్న షాపులు ఉంటాయి, చూస్తున్న సుట్ట ఇది ముసలి వాళ్ళు దాతుంటారు లంగర్ సుట్ట.
చిల్లర షాపుల్లో అయితే ఉంటాయి.
అసలు మెయిన్ తామరకి గజ్జికి పోవాలంటే అసలైన ట్రిక్ ఇదేను. దీన్ని దీనే వాడాలా, లంగర్ సుట్టను వాడితే పోద్ది. ఇప్పుడు మనం పోయి అయితే దాని అయితే పోయి కాల్చుకొని వద్దాం. కాల్చుకొని వచ్చిన తర్వాత మీకైతే చూపిస్తాను దాన్ని ఎలా పూసుకోవాలనేది. చూడండి అంగట్లో పోయి కొనుక్కొని పది రూపాయలకి రెండు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇవి పోయి కొనుక్కొని వచ్చి మీకైతే వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మనం దీన్ని కాల్చుకొని వద్దాం.
ఫ్రెండ్స్ మా ఆయన అయితే సుట్ట అయితే కాలుస్తున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, సుట్ట అయితే కాలుస్తున్నాను. గో సుట్ట మనం బాగా కాల్చుకోవాలా. వాసన అయితే భయంకరమైన వాసన వస్తుంది.
<laughs>
ఈ తాగే వాళ్ళకైతే ఎట్ట తాగుతున్నారు మనకైతే తెలీదు. ఈ మాదిరి బాగా కాల్ చేసుకోవాలి. కాల్ చేసుకొని గో పొగ బాగా రావాలి.
నెమ్మెక్కిపోయినట్టుంది.
నిమ్మిక్కున్నట్టున్నది. ఇంకో
ఇంకోటి కాల్చు.
ఇలా అనమాట. ఇలాంటి పొడి పొడి వస్తుంది అనమాట తాగేటప్పుడు. చూస్తున్నారు కదా, ఇంకో ఇంకో పొడి. ఈ మాదిరి పొడిని అయితే రాల్చుకోవాలి.
చుట్ట కాల్చేసుకొని దాని పొడి అయితే రాలు చేసుకోవాలి.
పొడి అయితే రాల్చుకోవాలి అంటే పొడి ఇగో ఈ మాదిరి రాల్చుకోవాలన్నమాట పొడిని. చూస్తాను కదా పొడి ఎలా రాలుతుందో. పొడి గో ఇలా రాల్చుకోవాలి. ఇలా రాసుకునేసి మనకి తామర ఉంటుంది కదా, రౌండ్గా తామర ఉంటుంది కదా, ఆ తామర కాడ గీరియాలన్నమాట. బాగా బాగా గీరేసిన తర్వాత అప్పుడు ఈ పొడిని, ఈ సుట్ట పొడిని అయితే ఇప్పుడు చూడండి ఎలా వస్తుందో. చూస్తుంది కదా, ఇంకో పొడి ఈ మాదిరిగా అనమాట. ఆ మాదిరి పొడి వేసిన తర్వాత మనం బాగా గీసేసుకొని కాల్చుకోకూడదు, మితంగా
ఒకేసారి కాల్చుకోకూడదు ఫ్రెండ్స్, దాన్ని మితంగా కాల్చుకొని మనకు సరిపడంత కాల్చుకొని పూసుకోవాలా.
కాల్చుకొని అప్పుడు పూసుకోవాలి. అప్పుడు మనం బాగా గీరేసి అప్పుడు ఈ పొడిని అయితే దాని మీద రౌండ్గా పూసేయాలి. ఆడదాకా అయితే ఉందో మనకు తామరి ఆడదాకా గజ్జికి కూడా రెండింటికి పూసేసుకున్నారనుకో దెబ్బకు మాయమైపోతుంది. నేను చెప్పేది అబద్ధం అనుకుంటే కావాలంటే మీరు ట్రై చేయండి. ఆ తర్వాత మీరే కామెంట్ పెట్టండి తగ్గిందే లేదనేది తెలిసిపోద్ది. ఇలా చేయాలి ఫ్రెండ్స్ దీనికి తామరకైతే. లేదనుకుంటే మనకి టెంకాయ చెప్తా కూడా, కానీ టెంకాయ చెప్ప మీద కూడా ఈ లంగర్ సుట్ట పవర్ అయితే చిన్న పవర్ కాదు ఇది. చూడండి పొడి పొడి చూడండి ఎలా వస్తుందో పొడి చూడు.
నాకైతే చేతి మీద వచ్చింది ఫ్రెండ్స్, నేనైతే వాడినాను, తగ్గిపోయింది, మళ్ళీ రాలేదు.
మేము వాడినట్టువే చెప్తున్నాం ఫ్రెండ్స్. మేమైతే మీకు మేమైతే ఫేకులు గీకులు ఏ వీడియోలు అయితే తీయము, నిజంగా జరిగినట్టువే చూపిస్తున్నాం. ఇప్పుడు చూడండి పొడి ఎలా వచ్చింది. ఇంకో ఇదనమాట పొడి. ఈ మాదిరి రావాలి.
నలుపు మెత్తగా వచ్చేస్తుంది.
ఇంకో ఈ మాదిరిగా ఇంకో అప్పుడు మనం గీరేసుకుని కదా దాన్ని పూసేసుకోవాలి.
గీరేసి తామర మీద గీరేసి పూసేస్తే మంటకైతే చచ్చిపోతుంది ఫ్రెండ్స్.
మంటకి చచ్చిపోద్ది. మా వాళ్ళైతే చాలా మంది వాడినారు పెద్దవాళ్ళు. ప్రతి ఒక్కరిని అడిగినా కూడా లంగర్ సుట్టే పని చేస్తుంది, కానీ కొబ్బరి చిప్ప కూడా పని చేస్తుంది, కానీ లేట్ అంట.
లంగర్ సుట్టే పని చేస్తుంది. లంగర్ సుట్ట
లంగర్ సుట్ట అయితే ఎమర్జెంటీగా తగ్గిపోద్ది అంట. అది చూసారు కదా, మీరు కూడా ఎవరైనా ఉంటే ట్రై చేయండి. ఈ వీడియోని పక్కన వాళ్ళకి కూడా షేర్ చేయండి, తామర ఉన్న వాళ్ళకి కూడా చూసి చేసుకుంటారు.
తామర ఉన్న వాళ్ళకి షేర్ చేయండి.
ఇదే ఫ్రెండ్స్.
చూస్తున్నారు కాబట్టి ఫ్రెండ్స్, మీరైతే మేము వీడియో మొత్తం చూసారు కాబట్టి దాంట్లో మేము ఎలా చేస్తున్నామో అదే మాదిరిగా ట్రై చేయండి. తామర గజ్జి అయితే మాయమైపోతాయి. ఈ వీడియోని పక్కన వాళ్ళకి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్, పది మంది తెలుసుకుంటారు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో ఉంటా. బాయ్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్.